OG నుండి నిన్న చిన్న గ్లింప్స్ అయితే రిలీజ్ అయింది భయ్య. అయితే ఇది హీరో గ్లింప్స్ కాదు, విలన్ ఇమ్రాన్ హష్మీ గ్లింప్స్. ఈ గ్లింప్స్లో తన లుక్ని రివీల్ చేయడం జరిగింది. రియల్లీ ఇమ్రాన్ హష్మీ లుక్స్ మాత్రం కేసీపీడి అని చెప్పాలి. చాలా స్టైలిష్గా అండ్ అంతే బ్రూతల్గా కనిపిస్తున్నాడు. ఇప్పటిదాకా the most handsome విలన్స్లో ఇమ్రాన్ హష్మీయే నెంబర్ 1 ప్లేస్లో ఉంటాడు, నో డౌట్ అందులో. తన స్వాగ్ కానీ, హెయిర్ స్టైల్ కానీ, తన వైలెన్స్ కానీ మైండ్ పోయేలా ఉన్నాయి. ఓజీకి ఎలాంటి విలన్ ఉండాలో అలాంటి విలన్నే సెలెక్ట్ చేశాడు మన డైరెక్టర్ సుజిత్. లాస్ట్లో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కత్తి పట్టుకొని నిల్చొని ఒక లుక్ ఇస్తాడు, అది మాత్రం అరాచకం. ఇక ఇప్పటి నుండి ఓజీ వర్సెస్ ఓమిగా మారిపోయింది. తమన్ మాత్రం బీజిఎం దంచి కొట్టేస్తున్నాడు భయ్య. అసలు ఏం తాగి కొడుతున్నాడో తెలియదు కానీ చాలా స్టైలిష్గా డిఫరెంట్గా ఇస్తున్నాడు. ఇప్పుడు ఈ గ్లింప్స్తో హైప్ అనేది ఇంకో రేంజ్కి వెళ్ళిపోయింది. ఇక ట్రైలర్ రిలీజ్ అయితే మాత్రం పోతారు భయ్యా, మొత్తం పోతారు. మరి ఈ గ్లింప్స్ మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్లో చెప్పండి.